Hi everyone, welcome back to Prasanna's kitchen. ఈరోజు మన వీడియోలో చాలా టేస్టీగా ఉండే చింతపండు పులిహోరనైతే చేసి చూపించబోతున్నానండి. ఈ పులిహోరని ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఇలా కొంచెం డిఫరెంట్గా ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. అండ్ అలానే ఈ పులిహోరని మనం మిగిలిపోయిన రైస్తో చేస్తున్నామండి. మిగిలిపోయిన రైస్తో చేసినా కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా ఈ చింతపండు పులిహోరనైతే ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దాం పదండి. ముందుగా నేను ఇక్కడ మిగిలిపోయిన రైస్ని అయితే తీసుకున్నానండి. మీరు కావాలి అనుకుంటే ఉడికించిన రైస్ని కొద్దిగా ఎక్కువ ఉడికించుకుని బాగా చల్లార్చుకుని అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు చింతపండు పులుసును రెడీ చేసుకోవడానికి ముందుగా నేను ఇక్కడ ఒక పిడికెడు చింతపండునైతే తీసుకున్నానండి. నేను ఇక్కడ తీసుకున్న రైస్కి ఈ చింతపండు అయితే కరెక్ట్గా సరిపోయిందండి. ఈ చింతపండుని బాగా ఒకసారి వాష్ చేసుకుని చింతపండు మునిగేంత వరకు మాత్రమే వాటర్ని యాడ్ చేసుకోండి. వాటర్ ఎక్కువ అయితే యాడ్ చేయకండి. ఇలా చింతపండు మునిగేంత వరకు మాత్రమే వాటర్ని యాడ్ చేసుకుని పెట్టేసుకోండి. తర్వాత ఇందులోకి టేస్ట్కి తగినంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకుని ఓ ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పాటు బాగా నాననివ్వాలండి. నానిన తర్వాత వీటిని పులుసు తీసుకోవాలండి. బాగా చింతపండుని బాగా నలిపేసుకుని ఈ పులుసునైతే సపరేట్గా తీసుకుని పెట్టేసుకోవాలి. ఇందులోకి వాటర్ని అయితే ఎక్కువ యాడ్ చేయకండి. ఎక్కువగా యాడ్ చేసుకున్నట్లయితే మనకి రైస్లోకి కలుపుకోవాలన్నమాట ఇప్పుడు. సో వాటర్ ఎంత తక్కువగా వేసుకుంటే అంత మంచిదన్నమాట. ఇప్పుడు ఇలా పులుసు మొత్తాన్ని కూడా సపరేట్గా చేసేసుకుని ఒక బౌల్లోకి తీసేసుకోండి. తర్వాత మిగిలిపోయిన రైస్ ఉంది కదా, ఆ రైస్లోకి అయితే ఈ చింతపండు ఉప్పు పులుసుని అయితే యాడ్ చేసేసుకుని బాగా ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. ఇవన్నీ కూడా ఈ రైస్కి బాగా పట్టే విధంగా మిక్స్ చేసుకోవాలి. మీరు గరిటతో కాకపోతే చేత్తో అయినా మిక్స్ చేసుకుని నీట్గా అన్నిటికీ బాగా పట్టే విధంగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత వీటిని నేనైతే ఇక్కడ నైట్ మిగిలిపోయిన రైస్ ఉంది కాబట్టి ఒక ఓవర్ నైట్ మొత్తం కూడా ఈ రైస్ని మూత పెట్టి అలాగే వదిలేసి మార్నింగ్ మూత తీసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత వీటిని పక్కన పెట్టుకుని స్టవ్ మీద కడాయి పెట్టుకుని one and half tablespoon దాకా ఆయిల్ని అయితే వేసి హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ పల్లీలు వేసుకొని అవి కొద్దిగా హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పులు వేసి కొద్దిగా ఫ్రై చేసుకోండి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి వన్ టీ స్పూన్ జీలకర్ర అలాగే వన్ టీ స్పూన్ ఆవాలు కూడా వేసుకుని ఇవి రెండు కూడా బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిలోకి నాలుగు పచ్చిమిర్చీలు పొడవుగా కట్ చేసుకున్నవి అలాగే నాలుగు ఎండుమిర్చీలు కూడా తుంచుకుని వేసేసుకోండి. ఇవి రెండు వేసుకున్న టేస్ట్ బాగుంటుందండి. సో రెండు ఉంటే రెండు వేసుకుని బాగా ఫ్రై చేసుకోండి. తర్వాత ఇందులోకి ఒక మీడియం సైజ్ ఆనియన్స్ని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకుని వేసుకుని వాటిని కూడా ఫ్రై చేసుకోండి. మీకు ఆనియన్స్ కావాలి అనుకుంటే ఇంకా క్వాంటిటీ పెంచుకుని కూడా వేసుకోవచ్చు.
ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కొద్దిగా కరివేపాకుని కూడా యాడ్ చేసుకుని వాటిని కూడా ఒకసారి మిక్స్ చేసుకుని తర్వాత హాఫ్ టీ స్పూన్ దాకా పసుపుని కూడా యాడ్ చేసుకుని అన్నిటికీ బాగా కలిసే విధంగా ఒకసారి మిక్స్ చేసేసుకుని తర్వాత ముందు రోజు నైట్ మనం చింతపండు రైస్ని అయితే కలిపి పెట్టుకున్నాం కదా, ఆ రైస్ మొత్తాన్ని కూడా ఇందులోకి వేసేసుకుని అన్నింటినీ కూడా బాగా కలిసే విధంగా మిక్స్ చేసుకోండి. వీటిని టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పాటు లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ బాగా కలిపేసుకోవాలండి. మనం ఇందులోకి చింతపండుని అలానే యాడ్ చేసుకున్నాం కాబట్టి ఆ రైస్లో చింతపండు పులుపు అన్నది అలానే ఉంటుందన్నమాట. సో వీటిని టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పాటు ఇలా లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ మూత పెడుతూ రెండు నిమిషాలకు ఒకసారి మూత తీసి ఇలా బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. చివరిగా సాల్ట్ సరిపోయిందా లేదా ఒకసారి చూసుకుని తక్కువగా ఉంటే యాడ్ చేసుకుని రెండు నిమిషాల పాటు ఒకసారి ఫ్రై చేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని తీసేసుకోండి. అంతే అండి, చాలా సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ అనమాట. మీరు ఎక్కడైనా ఊరు వెళ్ళాలి అన్నప్పుడు ముందు రోజు నైట్ కూడా కొద్దిగా రైస్ని ఎక్కువగా ఉడికించుకుని చల్లారిన తర్వాత ఇదే ప్రాసెస్ చేసిన చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ఒకసారి ఇదే ప్రాసెస్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో అన్నది కామెంట్ చేయండి. అలానే మన ఛానల్లో ఉన్న చింతపండు ప్రసాదం పులిహోరాని కూడా డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వెళ్ళి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి అలానే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.